ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఒక వెంచర్లో ఉన్నాము. అయితే మీరు ఇక్కడ చూడండి, చాలామందికి కూడా ఒక వెంచర్లో ప్లాట్ తీసుకున్న తర్వాత ఏ విధానాలతో మనం ముందరికెళ్ళాలి అనేది ఎవరికి కూడా తెలియనటువంటి విషయం. అయితే మీరు ఇక్కడ చూడండి, ఇది ఒక చిన్న ప్లాట్. ఇక్కడ నుంచి అక్కడ ఒక రాయి ఆ వెహికల్ దగ్గర, తర్వాత అక్కడ ఒక రాయి, తర్వాత ఇక్కడ ఒక రాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఈ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లో ఇది వచ్చేసి 165 గజాల విస్తీర్ణంలో గల ఉన్నటువంటి ప్లాట్. అయితే మీరు ఇక్కడ గమనిస్తే, మీరు ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హైట్ అనేది ఉంది. ఉత్తరం అంతా కూడా ఆ రాయి దగ్గర నుంచి తర్వాత ఈ రాయి దగ్గర వరకు కూడా మొత్తం కూడా హైట్ అనేది ఉంది. తర్వాత ఇక్కడ దక్షిణంలో చూసుకుంటే ఈ చిన్న చిన్న గుంతలు, తర్వాత ఇలాంటి బండరాళ్ళు అనేటివి ఉన్నాయి. అయితే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఒక వెంచర్లో ప్లాట్ తీసుకున్న తర్వాత డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మీరు ఈ చిన్న పొరపాటు అనేది చేయకండి. మొదటగా మీరు ఈ అంతా కూడా లెవెల్ అనేది తీసుకోవాలి. ఇదంతా కూడా బల్ల పరుపు వలె ఉండాలి. నాలుగు దిక్కులు కూడా సమాన కొలతలతో, లేకపోతే తాబేలు బొరుసు వలె ఇలా ఇక్కడ చూడండి, ఇలా ఈ విధంగానైనా ఉండాలి. ఏ విధానాలతో మనం ఇల్లు కడుతున్నాము అనేది ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాతనే మనం కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ఉత్తరం అంతా కూడా హైట్ ఉంది, దక్షిణం అంతా కూడా డౌన్ ఉంది. అంటే ఈ విధంగా ఉంది. ఎప్పుడు కూడా ఈ విధంగా ఉండాలి, బల్ల పరుపు వలె ఉండాలి. తర్వాత భూపరీక్షా విధానం గురించి చాలామందికి కూడా తెలియదు. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి, లేకపోతే ఈ వీడియో కింద నేను లింక్ అనేది ఇస్తాను చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరూ భూపరీక్ష విధానాన్ని అనుసరించే మీరు గృహ నిర్మాణం అనేది చేయాలి. తర్వాత మీరు ఈ స్థలాన్ని అంతా కూడా బల్ల పరుపు వలె చేసిన తర్వాత నవధాన్యాలు కానివ్వండి, నవధాతువులు అంటే మనకు ఈ ఐదు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని రకాలైనటువంటి విత్తనాలు చల్లి అవి ఎన్ని రోజులలో మొలుస్తాయి అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాతనే మీరు దీంట్లో ఎన్ని రోజులలో విత్తనాలు మొలకెత్తుతాయి దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానివ్వండి, కామెంట్ బాక్స్లో కానివ్వండి, నేను వీడియో అనేది పెడతాను. సో ప్రతి ఒక్కరు కూడా ఒక వెంచర్లో మనం ప్లాట్ తీసుకున్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ లేకుండా బల్ల పరుపు వలె చేసుకున్న తర్వాత విత్తనాలు చల్లుకొని అవి ఎన్ని రోజులలో మొలకెత్తుతాయి అనేది చెక్ చేయించుకొని మనం ఒక గృహ నిర్మాణం అనేది చేయాలి తప్ప ఎలా పడితే అలా మనం తీసుకున్నాం కదా, తర్వాత మెట్నకు లేకుండా, తర్వాత ఈ దారాలకు లేకుండా, కొలతలకు లేకుండా, ఒక ఆయాది గణన లేకుండా ఎట్లా పడితే అట్లా ఇల్లు అనేది ఎప్పుడు కూడా కట్టకూడదు. మనం ఎప్పుడైతే శాస్త్రాన్ని అనుసరించి గృహ నిర్మాణం కట్టమో, శాస్త్రానికి విరుద్ధంగా మనం ఎప్పుడైతే గృహ నిర్మాణం కడతామో దాంట్లో మనం విరుద్ధమైనటువంటి పరిమాణాలే చూస్తాము. సో ఈరోజు వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ 165 గజాలలో మనం ఇంకొక వీడియో కూడా చేసుకుందాము. ఈ 165 గజాలలో శాస్త్ర ప్రకారంగా ఒక ప్లాన్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ఏ విధంగా డిజైన్ చేయాలి, చాలామంది కూడా అడిగినటువంటి ప్రశ్న ఇది. సో ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఇలాంటి ఒక వెంచర్లలో ప్లాట్ తీసుకునేటప్పుడు మరీ మరీ మీరు చూసుకొని ప్లాట్లో ఇవన్నీ జాగ్రత్తలు పాటించి గృహ నిర్మాణం అనేది చేయండి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములండి.